Hi friends, welcome to my channel. ఈరోజు టమోటా వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. టమోటా వెల్లుల్లి కారానికి కావాల్సిన పదార్థాలు వచ్చి ఎండుమిర్చి ఒక పదహైదు, టమోటాలు ఒక నాలుగు, ఉల్లిపాయ వచ్చేసి ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలండి. వెల్లుల్లి వచ్చేసి ఒక పది రెబ్బలు కట్ చేసుకొని మిక్సీ జార్కి వేసుకోవాలండి మొత్తము. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ జార్కి వేసుకొని మొత్తం రుచికి తగినంత ఉప్పు అనేది మనము యాడ్ చేసుకోవాలండి. దీంట్లో రుచికి తగ్గ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మనము. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పోపు పెట్టుకోవడానికి పోపు గింజల్ని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ని ఒక four spoons five spoons oil అనేది వేసుకోవాలండి. ఎందుకంటే ఆ కారం అనేది మనకు బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, పోపు గింజలు వేసేయాలి. ఆవాలు ఒక టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను, కరివేపాకు కొద్దిగా ఒక రెండు రెమ్మలు కరివేపాకుని ఒలిచి పెట్టుకొని క్లీన్ చేసి పెట్టుకొని ఈ విధంగా తర్వాత అనేది మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ వెల్లుల్లి కారాన్ని, ఎండుమిర్చి టమోటా వెల్లుల్లి కారాన్ని దీంట్లో వేసేసి పోపులో మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేసుకునేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే బాగుంటుందండి టేస్ట్. అప్పుడు దోశలోకి, ఇడ్లీలోకి, మనకు బూరెల్లోకి చాలా బాగుంటుందండి టేస్ట్, సూపర్గా ఉంటుంది. ఇలాగ చేసుకుంటే మీరు అస్సలు వదలరండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా పదహైదు నిమిషాల వరకు మనము ఉడికించుకొని దింపేసుకుంటే అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది.